ఇందులో మూడు వందల యాభై ఫీట్లు ఇందులో వేసిన బోరు ఇది ఫెయిల్ అయ్యా కొద్దిగానే వస్తుంది. ఇక ఈ కూరగాయ చెట్లు తోట వేసుకుంటే తోట కూడా ఎండిపోయింది. ఇక ఇక్కడ ఇంత పొలం ఉండగా ఇది పెట్టలేకపోయినా, ఇక నీళ్ళు వెళ్తలేవని ఇది పెట్టలేకపోయినా. అప్పులు బాగా అయినాయి. మూడు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టిన అప్పులు బాగా అయినాయి. పొలం బారతలేదు, మోటార్లు నీళ్లు పోతలేవు, చెర్లలకు నీళ్లు ఇడిచిపెడతలేరు. మా పరిస్థితి అప్పుల బాధ. ఏం చేయ, ఉన్న ఆవుల ఆవులను అమ్ముకున్నా, ఖాళీగానే తిరుగుతున్నా. ఏం చేయాలి సార్?
మాది శ్రీనివాసపురం మండలం ఆలేరు. మేము నీళ్ళు లేక సత్తున్నాం. మా పశువులకు మాకు ఆధారం లేక మాకు కాలువ నీళ్ళు కావాలి. మాకు బావిలు పని చేస్తలేవు, బోర్లు పే పది వేసినా పని చేస్తలేవు, ఏది అంతలేదు. మేము గొట్టు మిట్టుగా ఆడుతున్నాం. కాలువ ఆధారం అయితేనే బతాం, లేకపోతే ఇక మాకు ఏం ఆధారం లేదు. నేను నా నేను నాలుగు వేసినా మా అన్న ఆరే ఏడు వేసిండు, ఏం అక్కడ కొత్తలేవు. మా మా పెద్దన్న కొడుకు ఆడు మూడు వేసిండు. ఏది వేసినా ఏం అక్కడ కొత్తలేదు, ఏం చక్కెర కొత్తలేదు. కాలువ రాంది మేము బతకం. ఇక ఏమున్నా కాలువతోనే ఆధారం, ఏమన్నా గవేగా వస్తేనే బతుకు. కానీ మాకైతే ఇప్పుడైతే ఏం ఆధారం లేదు. వెళ్ళిపోయేది ఇక ఇక్కడికి వెళ్ళి శ్రీనివాసపురం వెళ్ళి వదిలిపెట్టి ఇక ఎక్కడన్నా దారి చూసుకునేది. అసలు వీటికి నీళ్ళు ఎట్టయితాయో మాకెట్టయితాయో ఇడిసే పెడతాం. ఇక ఏం చేస్తాం, అవి పోతానే లేవా, ఏం చేయాలి? అవి పోతేనేమో గట్టిన సాదుకున్నాం, అవి అవి పోసుడే లేదా కట్టుకొనికే పోతాయి. ఇక ఏమున్నాడు ఆ కట్టుకోడైనా అడ్డి పాసేరు ఆ పక్కలను ఏం చేసుకోవాలని వెళ్ళిపోయాడు. పశువులు పశువులు కూడా సాదలేము మేము. నీళ్ళు లేవా మాత లేదా.
ఎన్ని బోర్లు వేసారు ఈడ ఇంటికి?
ముప్పై వేసి దాకా వేసినాం మా అందరం కలిసి బాయాలం అందరం ముప్పై ముప్పై వేసినాం. ముప్పై ఇంకా ముప్పైకే ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేవు.
ఈ నెల రోజులలో.
ఈ నెల రోజులలో నీళ్ళు సుక్క దొరుకుతలేదు.
ఇల్లు కట్టుకున్నాక మొత్తం ఎండిపోయా, పొలమే పెట్టకపోతే నాలుగు బోర్లు వేసినాము. ఇక ఈ రెండు ఆవులు అమ్ముతాల్సి వస్తున్నాయి. ఇక నీళ్ళేవా మేతలేదా.
మాకైతే బాగా అనిపిస్తుంది. చెర్లు ఒట్టుకుని ఉంటే అన్నం పెట్టోడు కావాలి, ఎటు పెట్టి అన్నం పెట్టాలి. ఈసారి ఉన్నప్పుడు లక్ష్మీ కాలువ ఆయన తెలియకల్లోడు మంచిగా బాగుపడబెట్టిండు ఊరును, ఆగం చేసి. ఈ మధ్యాహ్నం ఏం లేదు, ఏం లేదు, ఎండగాలి పెడుతుంది. ఆ చెట్టు చల్లగుంటుంది, నీడబోడు లేకపోతే ఏంటి ఏం లాభం?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే.
అన్ని సవలతు ఉండే.
అప్పుడే బాగుండే పెద్ద సారు, కరువొచ్చి పడ్డది కేసీఆర్. ఊర్లెండిపోయినట్టే మా బతికెండిపోతున్నదే.
ఊర్లెండిపోయినట్టే మా బతుకెండిపోతున్నదే.
దేవుడెళ్ళిపోయిన గుడిలా బోసిపోయే మా బతుకులీలా. ఎట్లుండే తెలంగాణ ఎట్లయితుంది ఈ రోజున? ఊడు సెదిరిన సులమైనవు ఓసారు నువ్వు లేక గుండె వరిగి ఎదురు చూస్తున్నాము నీ రాకకు కారాగక. చేతులు కాల్చుకున్నమయ్యా మన్నించు కేసీఆర్, మళ్ళా రావాలి మన సర్కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు.
కాలం పోయింది, బావి కాడ నీళ్ళు లేవు. ఆమె చెప్తుంది బావి కాడ నీళ్ళు లేవు, ఇంటికాడ నీళ్ళు లేవు. ఇక దరిద్రం కాంగ్రెస్ వచ్చింది.
ఆలేరు మండలం శ్రీనివాసపురం. మాకు నీళ్లు లేక చాలా ఇబ్బంది అవుతుంది. రోజు రోజు స్నానాలు చేసుడు లేదు, నీళ్లు లేక బాధ అవుతుంది సారు. మాకు నీళ్లు కావాలి, జరేటు పెట్టి నీళ్ళు వచ్చి ఉపాయం చెయ్యండి.
లేక ఇప్పుడు నెల రోజుల నుంచి తాగుదామన్నా నీళ్ళు లేవా, బావిల కాడ లేవా, ఫిల్టర్ నీళ్ళ కాడ పోతే ఆడలేవా? మరి జనం ఎట్లా కావాలా?
ఎట్లా బతాం? నీళ్లు లేకపోతే బతకం కదా అయ్యా.
ఘోరంగా మళ్ళీ ఇటాంకాల మొక్క సుధా ఉత్తలేరు వచ్చి. జనం ఎట్లు ఏం కథ అని వచ్చి చూస్తుందా? ఉన్నప్పుడు మంచిగా ఉండే,
మంచిగుండే మాకు మంచి సౌలత్
అన్ని చేసిండు, మంచిగా చేసిండు,
మాకు అన్ని సౌలత్ చేసిండు. అప్పుడు మా సొంటి లేవలేని వాళ్ళకి ఎంతో బతికినాం. వచ్చి ఏం చేసిండు? మాకేం చేస్తలేడు, చేస్తలేడు, ఏం పని చేస్తలేడు, ఏం పని చేయలే. మంచి సౌలత్ ఉంది.
ఆయన ఆయన పోయిండు కథం జనానికి
ఆగమైంది.
ఊరు నాగం చేసి పాడు చేసే.
ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్యా అందాల గులాబీ కారు.
కేసీఆర్ నీళ్ళు వదిలేగమ్మా, భగీరథ నీళ్ళు వస్తలేవు అవి? అవి ఎటు పోయినాయి? అవి అయితే బోర్లు అయితే ఎండిపోయినాయి. మరి కేసీఆర్ నీళ్ళు భగీరథ నీళ్ళు వస్తాయి కదా.
వస్తలేవు, అవి కూడా వస్తలేవు.
మరి దరిద్రుడు ముఖ్యమంత్రి అయింది, పోతున్నాయి అన్ని.
ఇక మీరు ఏం చేస్తారా? నీళ్ళకు మాకు నీళ్ళు తాతకు నీళ్ళు లేవు, లేకపోతే బియ్యం ఉత్తవు పొయ్యిలో పెట్టుకొని తినన్నా. అదే.
ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్యా అందాల గులాబీ కారు.
ఈ దండిగా కాంగ్రెస్ గెలిపించి దరిద్రం కాంగ్రెస్ చేస్తే కరువు వచ్చింది మనకు.
కరువే వచ్చింది, కరువేనా?
పంటలన్నీ ఎండిపోతున్నాయి, బోర్లన్నీ ఎండిపోయినాయి.
ఎక్కడ అడవిలో పోతే అడవిలో నీళ్ళు లేవు, ఇంటికాడ ఉంటే ఇంటికాడ నీళ్ళు లేవా? ఈ మనుషులు ఎట్లా బతాం ఇక?
అది మీరు చెప్పాలి, అలా చెప్పుర్రి. మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం.
చెప్తున్నాము.
ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కనీసం గ్రామాలకు కూడా వస్తలేడు. మనం యాభై వేల ఓట్లతో గెలిచిండు మన ఎమ్మెల్యే. మన గెలిచిన ఎమ్మెల్యే ఒక్కనాడు వస్తలేడు, ఈ బాధలు పట్టించుకుంటలేడు.
మరి ఇంట్లో పండి తిరిగి దీనికే దీనికే ఓట్లేసేటప్పుడు వెయ్యి వెయ్యి మాకే మాకే అంటారు. ఇప్పుడు ఎవ్వరు
ఎవరు లేరు ఇప్పుడు.
అవసరం లేకనే
ఓట్లేసినప్పుడు
ఇప్పుడు సాటు సాటుకు పోతారు.
అదే అడగాలి వచ్చినప్పుడు ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే ఓట్లు వేసిన గెలిపించినాం కదా మన అందరము, ఆయన అడగాలి.
మరి వద్దలేడుగా.
అమ్మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నీళ్లు మంచిగా వచ్చినాయి.
వచ్చినాయి మరి అప్పుడు వచ్చినాయి నీళ్ళు ఎందుకు రాలే? వచ్చినాయి
నీళ్లు మీ ఒక్కూరు కాదు.
ఏ వాడు ఓడు పంటలు మంచిగా పండినాయి, నీళ్ళు మంచిగా వచ్చినాయి.
ఇప్పుడు మనకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మిషన్ భగీరథ నీళ్లు వచ్చినాయి, గోదావరి నీళ్లు వదిలేది, ఊర్ల నీళ్లు ఊర్ల నీళ్లు గోదావరి నీళ్లు కలిసి మన బాధలు కొన్ని తీరినాయి. ఆ పదేళ్ళు ఎప్పుడైనా కష్టం వచ్చిందా మీకు?
ఏం రాలే, నీళ్ళకి ఇప్పుడే ఇబ్బంది వచ్చింది.
ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్యా అందాల గులాబీ కారు.
పేరు మామిడాల అంజయ్య, మాది కొలనుపాక గ్రామం, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ఈ గ్రామ నివాసి రైతును. నాకు ఇక్కడ నాలుగు ఎకరాల పొలం ఉంది. ఇంకో నాలుగు ఎకరాల పొలాన్ని కౌలు తీసుకొని ఎనిమిది ఎకరాలు సాగు చేస్తున్నా. గతంలో ఎప్పుడు రోజుకు రెండు గంటలు మూడు గంటలు నడిస్తే బావి నీళ్లు సమృద్ధిగా ఉండేది. భూగర్భ జలాలు పైకి ఉండి నీళ్లు పొలాలన్నీ పారి కూడా కిందలో ఉన్న చెరువులో కుంటలకు వెళ్ళిపోయేది. ఈసారి భూగర్భ జలాలు ఒకేసారి అడిగంటిపోవడం, గతంలో ఉన్నటువంటి పరిస్థితి లేక భూగర్భ జలాలు అడుగంటిపోవడం కారణంగా నేను నాటు వేసినటువంటి ఐదు ఎకరాల పొలంలో నాలుగున్నర ఎకరాలు ఐదు ఎకరాలు కంప్లీట్గా ఎండిపోతే బావి పూడిక తీసినా బోర్లు వేసినా అయినా ఫలితం లేకపోయేసరికి చివరికి పంట ఎండిపోతుంటే చలించిపోయి చూడలేక కనీసం ఏదో రకంగా రక్షించాలనే తపనతోటి తాపత్రయంతో ఈ సోలార్ పవర్ ప్లాంట్ మోడల్స్ అనేటి వాటిని క్లీన్ చేయడానికి ఉపయోగించే యంత్రం ఇది. ఇది స్ప్రే కొట్టి దీంట్లో ఐదు వేల లీటర్ల ట్యాంకర్ తోటి స్ప్రే చేస్తాం. వరి పైరు పూర్తిగా ఎండిపోయిన దాన్ని ఈ ప్యానల్స్ రోజు ఉదయం సాయంత్రం వాటర్ స్ప్రే చేస్తున్నాం. కొంతైనా పనికొస్తే కనీసం పశుగ్రాసం కొంత కొంతనన్నా వ్యవసాయానికి ఉపయోగపడతానే చూస్తున్నాం. గతంలో ఎప్పుడైనా మా గ్రామం పైన ఉన్నటువంటి రాఘవాపురం గ్రామం, పెద్దరామచర్ల గ్రామం, ఇంకా మిగతా శ్రీనివాసపురం గ్రామం, ఎల్లముల, అటు పెంబార్తి ఆయా గ్రామాలకు బొమ్మకూరు రిజర్వాయర్ ద్వారా నీళ్లను వదిలిపెట్టి చెరువులను నింపి మా గ్రామానికి నీళ్ళు వచ్చి వాగులు వదిలిపెట్టినప్పుడు మాకు ఎప్పుడు భూగర్భ జలాలు పైన ఉండేది. మా బోరు కానీ బావులు కానీ సమృద్ధిగా వాటర్ పోసేది. ఈసారి ప్రభుత్వం పోయిన సంవత్సరం ఈ సంవత్సరం జనగామ ప్రాంతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నాడనా లేకుంటే అక్కడ ప్రాంతాన్ని వదిలిపెట్టొద్దనా నీళ్లు వదిలిపెట్టకపోవడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులలో నీళ్లు లేక ఒకేసారి వారం పది రోజులలో నీళ్లు మొత్తం భూగర్భ జలాలు అడిగంటిపోయినాయి. మా పంటలన్నీ ఎండిపోతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు స్పందించి మా గ్రామానికి, కొలనుపాక గ్రామానికి నీటి వసతి వచ్చే విధంగా ఉన్నటువంటి తపాస్పల్లి రిజర్వాయర్ ద్వారా సదాశివపేట మీదుగా పోచనపేట, బొందుగుల ఆ గ్రామం నుంచి కొత్త చెరువును, పెంచెరువును నింపే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా నింపినాం. ఆ చెరువుల్ని నింపే విధంగా ఇక్కడ బొమ్మకూరు రిజర్వాయర్ ద్వారా నుంచి పెద్దరాంచెర్ల నక్కలకుంట మీదుగా రాఘవాపురంలో ఉన్నటువంటి మీది చెరువును, కాశీబుగ్గ చెరువును, చౌదరిపల్లి దగ్గర నుంచి చిన్న కాలువ ఒక అర కిలోమీటర్ దూరం కనుక కాలువ తీస్తే కొలనుపాకలో గతంలో గత ప్రభుత్వం మిషన్ కాకతీయ కింద అభివృద్ధి చేసినటువంటి కుంటలు, చెరువులు మరమ్మతులు ఉన్నటువంటి ఈ తూర్పు ప్రాంతంలో పది నుంచి పదిహేను చెరువుల వరకు నింపే అవకాశం ఉంది. గండ్రోన్ కుంట కావచ్చు, తెట్టకుంట కావచ్చు, అద్దెల చెరువు, అప్పలాయి చెరువు, ఈ మల్లన్న చెరువు, గాడి చెరువు, కొత్త చెరువు, బంధంకుంట, తెట్టకుంట, ఇట్లా అనేక కుంటలు పది పదిహేను కుంటలు నింపి ఈ నీళ్ళను మళ్ళీ వాగులోకి తీసుకుపోవచ్చు. అక్కడ వృధాగా వెళుతున్న వాటర్ను ఆ వాగులో జనాలు పడుతున్నా వృధాగా ఒకవైపే నీళ్లు వదులుతున్నారు తప్ప అది కొలనుపాక గ్రామానికి ఇరవై శాతం ప్రజానీకానికి కూడా ఇరవై శాతం రెవెన్యూ కూడా ఉపయోగపడది. మరి ఇక్కడ ప్రాంతాన్ని నింపినట్టయితే ఈ ప్రాంతం అంతా మా గ్రామం సస్యశ్యామలం అవుతుంది. నేను ఇప్పటికే పదకొండు బోర్లు వేసినా బోర్లు వేసినా పడతాయన్న నమ్మకం లేక చివరి ప్రయత్నంగా ఈ పంటను కాపాడుకోవాలన్న తపనతోటి కష్టపడి పనిచేస్తున్నా ఇది ఫలితం దక్కదా దక్కదన్న నమ్మకం లేదు. ఐదు ఎకరాలలో ట్యాంకర్ల ద్వారా రోజుకు రెండు ట్యాంకర్ల ద్వారా పెట్టడం వల్ల ఒక రెండు ఎకరాల పంట చేతికొచ్చింది. ఇంకా మూడు ఎకరాలు శాశ్వతంగా ఎండిపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఇకనైనా స్పందించి మా గ్రామానికి ఇలాంటి దౌర్భాగ్య స్థితి రాకుండా నీటిని విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని, ఆదుకోకపోతే రైతులకు తిరగబడితే ప్రభుత్వాలు ఏ విధంగా ఉంటాయో గతంలో ఉన్నటువంటి ఉద్యమాలు మళ్ళీ చేయాల్సి వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.